N T P C solar plant తవ్వకాల్లో బయటపడిన అమ్మవారి పురాతన విగ్రహాన్ని నర్షల్లపల్లిలోని ఖాళీ స్థలంలో ప్రతిష్ఠించారు. ఈ పురాతన అమ్మవారి విగ్రహాన్ని దర్శించడానికి హిందూ ఐక్యవేదిక నాయకులు, ఆర్యవైశ్య సంఘ నాయకులు ప్రత్యేకంగా విచ్చేసి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ అమ్మవారికి శాశ్వతంగా గౌరవాన్వితమైన స్థలాన్ని కేటాయించాలని, అలాగే ఆలయ నిర్మాణానికి ఎన్టీపీసీ యాజమాన్యం ముందుకు రావాలని డిమాండ్ చేశారు. ఆలయ నిర్మాణానికి అవసరమైన అన్ని వసతులు వెంటనే అందించాలని వారు కోరారు.
హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ హిందూ ఐక్యవేదిక ద్వారా ఈరోజు మనం ఈ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. ఎప్పుడు తరతరాలకు ముందు న్యూ పరడిపల్లి ఆ ప్రాంతం ఎన్టీపీసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ తల్లి మీ అందరి కోసం నేనున్నా అని చెప్పేసి మళ్ళీ మన ముందుకు వంద వందల సంవత్సరాల చరిత్ర ఉన్న అమ్మవారు మన కోసం రావడం జరిగింది. అదే తరుణంలో అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అమ్మవారిని నర్రశాలపల్లెకు తీసుకురావడం జరిగింది. ఏదైతే అక్కడ కూడా ఎన్టీపీసీ వారి ఆ భూమిలో వెలిసినందున ఇక్కడ కూడా వారి యొక్క భూమి ముప్పై గుంటలు ఉన్నందున ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఈ ముప్పై గుంటలలో ఎన్టీపీసీ సహకారంతో రాబోయే కాలంలో హిందూ ఐక్యవేదిక ద్వారా కావచ్చు, చుట్టుపక్కల గ్రామ ప్రజల ద్వారా కావచ్చు, అందరి భక్తుల ద్వారా అందరినీ సమకూర్చుకొని అమ్మవారిని ఇక్కడ మనం పెద్ద ఎత్తున టెంపుల్ కట్టి మనందరం సహకరించాలని చెప్పేసి ఎన్టీపీసీ హిందూ ఐక్యవేదిక ద్వారా మీ అందరినీ కోరుచున్నాను.
ఈ కార్యక్రమంలో హిందూ ఐక్యవేదిక నాయకులు రవి రవికంటి వరప్రసాద్, రాకేష్ కుమార్, కంటాల సంతోష్ రెడ్డి, బుర్రా శంకర్ గౌడ్, బుర్రా శంకర్ గౌడ్, వెంకటేష్, ప్రవీణ్, సాయి, హర్ష బుడిద వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.